ఈ రెడ్లు మనకు న్యాయం చేయరు. ఈ రెడ్డి ప్రభుత్వాలు ఎక్కడున్నా మనకు ద్రోహులే. కాబట్టి బీసీ ప్రజలారా, మనము తేల్చుకోవాల్సిందే. అందుకోసమే పుంజాల శివశంకర్ గారు తన జీవితం మొత్తం దీనికోసం త్యాగం చేసిన బిడ్డ, రాజ్యాధికారం ఒక్కటే నీకు దిక్కురా, ఇంకొకటి లేదురా ఈ భూమి మీద అని చెప్పిండు. దానికోసం తెలంగాణ రాజ్యాధికార పార్టీ పుట్టింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ పుట్టింది దానికోసం పుట్టింది. ఈ బీసీలను కాపాడడం కోసం పుట్టింది. ఈ బీసీల ప్రయోజనాలను ఒక్కసారి బీసీల అధికారంలోకి వస్తే వాళ్ళ తలరాతలు మారుతాయి. నేను లక్ష శాతం చెప్తా ఉన్నా, ఇది మన భవిష్యత్తు మారిపోతుంది. ఈ రెడ్లను, ఈ అగ్రవర్ణ ప్రభుత్వాలను నమ్మకండి. ఇవి దోపిడీ ప్రభుత్వాలు. రేవంత్ రెడ్డి జీవో ఇస్తాడు, జానారెడ్డి రెడ్డి జాగృతితో కేసు వేపిస్తాడు, హరీష్ రావు రెడ్డి లాయర్ని పెట్టి వాదించి కేసు ఓడిపోయేటట్టు చేస్తాడు, బీజేపీ వాళ్ళు సప్పట్లు కొడతారు. ఇది మన బీసీల బతుకు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై ఐదు దాకా ఈ రెడ్లు చేస్తున్న మోసం ఏ కరువు పెట్టడం కోసం గతంలో జరిగిన చరిత్రనంతా మీ ముంగడి తీసుకొచ్చిన ఇప్పుడు. అందుకోసమే ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రజలారా, యువకులారా, అడ్వకేట్లారా, డాక్టర్లు, టీచర్లు, సింగరేణి కార్మికులు, ఆర్టీసీ కార్మికులు అందరికీ చేతులెత్తి దండం పెట్టి చెప్తా ఉన్నా, ఇది మనకు రాజ్యాధికార పోరాటమే, ఇది రాజ్యాధికార పోరాటమే. అందుకే ఈ రెడ్ల కుట్రను పటాపంచలు చేసి ప్రజాక్షేత్రంలో చర్చ జరగాలనే తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇచ్చినటువంటి పిలుపులో ప్రజలంతా స్వచ్ఛందంగా పాల్గొని విద్యా సంస్థలు మూసివేయాల్సిందే, న్యాయస్థానాలు బహిష్కరించాల్సిందే. ఇవాళ బీసీల ఆత్మగౌరవం మీద కాలు పెట్టినటువంటి ఈ అగ్రకుల పెత్తందారులు ఎవరైతే ఉన్నారో రెడ్లు, వీళ్ళ భరతం పట్టాల్సిందే. అందుకోసం తెలంగాణ రాజ్యాధికార పార్టీ పనిచేస్తూ ఉంది.